పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో లయన్స్ క్లబ్ చేసిన సేవలను అధికార పర్యటన చేసి పరిశీలించిన జిల్లా గవర్నర్ PMJF lion Kakarala Venubabu.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆకివీడు లయన్స్ క్లబ్స్ 6 క్లబ్బులది అధికారిక పర్యటన సందర్భంగా చేసి వారందరికీ చేసిన సేవా కార్యక్రమాలని రివ్యూ చేస్తూ మరింత ఎక్కువ కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ ఈరోజు ప్రత్యేకంగా దుంపగడప డిగ్రీ కాలేజీలో ఆడపిల్లలు ఉపయోగపడేటట్టు వెండింగ్ మిషన్ ఒకటి, అలాగే మన హాస్పిటల్ దగ్గర దుప్పట్లు పళ్ళు పంచిపెడుతూ ఇక్కడ మన కృష్ణరాజు గారి ఆధ్వర్యంలో 25,000 రూపాయలు ఒక మెడికల్ స్టూడెంట్కి ఇవ్వటం, అలాగే ఒక పేషెంట్కి నిమిత్తం ఒక 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం, వివిధ సేవా కార్యక్రమాలు చేసి ఈ లయన్స్ జిల్లా 316 యొక్క అభివృద్ధికి మరింత కృషి చేస్తూ ఆకివీడు లయన్స్ వారిని అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆకివీడు లయన్స్కి డాక్టర్ ఎంవిఎస్ రాజు గారికి, పాస్ట్ మున్సిపల్ కౌన్సిలర్ కృష్ణరాజు గారికి, ఎల్సీఎఫ్ కోఆర్డినేటర్గా ఉన్న సూర్యనారాయణ రాజు గారికి అందరికీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. Thank you.
Governor గారు అయినటువంటి లయన్ కాకరాల వేణుబాబు గారు, డిసిఎస్ గారు, డిసిటి గారు వాళ్ళ అందరూ కలిసి ఇక్కడికి వచ్చి మా కార్యక్రమాలన్నీ కూడా వీక్షించడం జరిగింది. మరి ఇంతవరకు ఈ సంవత్సరంలో ఈ లయనిస్టిక్ ఇయర్లో చేసినటువంటి కార్యక్రమాలు, అలాగే మా పర్మనెంట్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వారు విజిట్ చేసి మరిన్ని సూచనలు చేయటం జరిగింది. మెంబర్షిప్ అభివృద్ధికి, అలాగే ఎల్సీఎఫ్ కంట్రిబ్యూషన్కి, వీటన్నిటికీ కూడా వారు సూచనలు ఇవ్వటం జరిగింది. ఆ సూచనలన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని మా క్లబ్స్ ద్వారా మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు, అలాగే మరి ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేపడతామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను. Thank you.